తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
జనవరి నుంచి దాదాపు ఏడు నెలలుగా ప్రతి థర్డ్ సాటర్డేని సాసా, సాసా అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పేరిట వివిధ రకాల కార్యక్రమాలను మనం జిల్లా వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం. సో దాంట్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో, అంటే ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకుని ఆ కాన్సెప్ట్ ద్వారా ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా మన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సో మన జిల్లాలో కూడా సో ప్రతిసారి కూడా టాప్ టెన్లో మనం దాదాపు అన్ని ఆస్పెక్ట్స్ మనము ఫుల్ ఫ్లెడ్జ్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. సో దీంట్లో భాగంగా ఈరోజు ఈ నెలలో మనం తీసుకున్న థీమ్ ఏంటంటే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి డైరెక్షన్లో ఈ సాసా కార్యక్రమం కింద ఏ నెలలో మనం ఏవైతే డిఫరెంట్ కాన్సెప్ట్తో వెళ్ళామో ఈసారి ఈ కాన్సెప్ట్ ఏంటంటే end to the plastic pollution, అంటే ప్లాస్టిక్ పొల్యూషన్ని అంతమొందిస్తామనేటువంటి ఒక కాన్సెప్ట్తో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. మీకు అందరికీ తెలుసు, మనం లాస్ట్ జూన్లో మన పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకున్నాం. ఆ ఇంటర్నేషనల్ లెవెల్గా కూడా ఇదే థీమ్ తీసుకోవడం జరిగింది. సో ప్లాస్టిక్ ఎండ్ చేసేటట్టుగా మన కార్యాచరణ ఉండాలి అంటే ఒకసారి ఆలోచించండి, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఇన్ని ప్రోగ్రాంలు అగెనిస్ట్ the plastic చేస్తున్నారు అంటే there is the threat. So ఒక మానవ జాతికి లేదా మానవాళికి డెఫినెట్గా ఏదో ఒక థ్రెట్ లేకుండా ఉంటే మనం ఇంతమంది ప్రజ ప్రపంచవ్యాప్తంగా ఒక ఒక కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం ఉండదు. సో ఎందుకు ఎందుకు ఈ ప్లాస్టిక్ లేకుండా చేయాలి ఒకసారి మీరు ఆలోచించండి. మనం సింపుల్గా మీరు మీ తల్లిదండ్రులు కావచ్చు, లేదు ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ కావచ్చు, జనరల్గా మనం మార్కెట్కి వెళ్తే ఏం తీసుకెళ్లే వాళ్ళం?
చేతిలో బ్యాగ్ ఉండేది. ఏ బ్యాగ్? సో బుట్ట బ్యాగులు కానీ ఇవి కానీ తీసుకెళ్లే వాళ్ళం. సో దాన్నే మళ్ళీ ప్రతి వారం దాన్నే తీసుకెళ్ళి మళ్ళీ దాంట్లో తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఏమైంది? సింపుల్ గా ఖాళీ చేతులతో వెళ్ళి ఒక plastic cover, black cover, white cover తీసుకుని వస్తూ ఉన్నాం. ఈ ప్లాస్టిక్ తీసుకొచ్చిన తర్వాత మన దాంట్లో ఉన్న కూరగాయలు కావచ్చు, లేదు మాంసం కావచ్చు, ఇది యూజ్ చేసిన తర్వాత వాటి ఎక్కడికి వెళ్తుంది అదంతా ఒకసారి మనం ఏమైనా ఆలోచించామా ఎవరైనా? ఆ తర్వాత ఎక్కడో మనం పడేస్తున్నాం, మన ఇంటి బయట ఉన్న కాలువలో పడేస్తున్నాం, లేదా ఇలా విసిరేస్తున్నాం, లేదా ప్లాస్టిక్ని ఎక్కడో చోట మనం పడేస్తే తీసుకెళ్ళిపోయి ఎక్కడో వేరే చోట ఎవరో మన శానిటేషన్ వర్కర్స్ ఎక్కడో పెట్టేస్తున్నారు. మరి అల్టిమేట్గా డిస్పోజ్ అవుతుందా? ఇప్పుడే చెప్పారు మనకి ఒక ఇక్కడ ఎవరైతే మీకు ఇప్పుడు బయోడిగ్రేడబుల్ చెప్పారో వాళ్ళు చెప్పారు, ఒక్క ప్లాస్టిక్ మీరు కింద పడేస్తే అది మళ్ళీ మూడు వందల సంవత్సరాల పాటు.